Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనము. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 23, 24 వచనాలు. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 31వ వచనము. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయెను. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 2వ వచనము. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 31వ వచనము. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నట్లు గొప్పలు చెప్పుకొనదలిచిన వాడు ప్రభువునందే గొప్పలు చెప్పుకొనవలెను. దేవుడు అతన్ని ఆమోదించిన నాడే ఏ వ్యక్తి అయినా నిజముగా ఆమోదింపబడినవాడు అగును. కానీ తనను గూర్చి తాను గొప్పగా తలంచినంత మాత్రమున ఆమోదమును పొందడు గదా.
2 Corinthians 10:17. But as the scripture says, whoever wants to boast must boast about what the Lord has done. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.